తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
తెలుగుదేశం పార్టీపై జనసేన కార్యకర్తలు బాహాటంగానే తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. విశాఖపట్నం కేంద్రంగా జనసేన పార్టీ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ Nagababu హాజరైనటువంటి సందర్భం. ఈ సమయంలో ఎమ్మెల్సీ Nagababu ముందు తమ గోడును వెళ్లబోసుకున్నారు. తెలుగుదేశం పార్టీ వల్ల ఏ విధంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామనే అంశం పైన స్థానికంగా ఉన్నటువంటి జనసేన కార్యకర్తలు ప్రస్తావించినటువంటి సందర్భంలో Nagababu వారిని సముదాయించకపోగా వారిపైన ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి సందర్భంలో జనసేన పార్టీలో ఉన్నటువంటి ఆ నాయకులు వైఎస్ఆర్సీపీలోకి 100 కుటుంబాలతో చేరబోతున్నారన్నది కీలకంగా అందుతున్నటువంటి సమాచారం. వాస్తవంగా విశాఖ సౌత్ నుంచి జనసేన పార్టీ ఎమ్మెల్యే గెలిచారు తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా. జనసేన పార్టీ ఎమ్మెల్యేగా వంశీకృష్ణ యాదవ్ గెలిచినటువంటి సందర్భంలో అక్కడ తెలుగుదేశం పార్టీ పెత్తనం కొనసాగుతుంది. విశాఖ సౌత్ నియోజకవర్గంలో జనసేన పార్టీ ఎమ్మెల్యే ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీ మాటే నెగ్గుతోంది, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మాటే నెగ్గుతోంది. ఎమ్మెల్యే ఉన్నా ఏం పని జరగడం లేదు, జనసేన పార్టీ కార్యకర్తలకు ప్రాధాన్యత లేదు, ఉపయోగం లేదు, గుర్తింపు రాలేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా Nagababu గుర్తింపు అంటే ఏంటంటూ పదే పదే ఆ కార్యకర్తని, ఆ నాయకుడిని గుచ్చి గుచ్చి మాట్లాడడం కూడా అక్కడ ఉన్నటువంటి వారికి ఇబ్బందికరంగా మారింది. ఎందుకంటే Nagababu ముందు అభిప్రాయాన్ని వ్యక్తం చేసినటువంటి ఆ వ్యక్తి ధైర్యంగా తన బాధను, తన ఆవేదనను, జరుగుతున్నటువంటి వ్యవహారాన్ని, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పరిస్థితిని Nagababu ముందు ఉంచాడు. కానీ అలా చాలా మంది Nagababu ముందు మాట్లాడలేక అక్కడ కూర్చున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ వారు కూడా Nagababu మాటలు చూసి జనసేన పార్టీలో ఎలాంటి పరిస్థితి ఉందో అర్థం చేసుకున్నారు, ఆవేదన చెందారన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. విశాఖ సౌత్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆధిపత్యం కారణంగా జనసేన పార్టీ బలహీనపడుతోంది, కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారు. కానీ అధిష్టానం మాత్రం వాటిని పరిష్కరించే ప్రయత్నం చేయలేదన్నది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి మాట. అక్కడ ఉన్నటువంటి నాగబాబును కార్యకర్త ఒకే మాట అడిగాడు, తెలుగుదేశం పార్టీ ప్రాధాన్యత పెరిగింది, తెలుగుదేశం పార్టీ ఆధిపత్యం పెరిగింది, జనసేన ఎమ్మెల్యే ఉన్నప్పటికీ కార్యకర్తలకు ఉపయోగం లేదు, గుర్తింపు లేదని మాట్లాడిన మాటకు Nagababu సమాధానం చెప్పకపోగా, సముదాయించకపోగా ఆ కార్యకర్త పైన ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి సందర్భం. దమ్మున్నటువంటి నాయకుడే నాయకుడు అవుతాడు, వారికే గుర్తింపు వస్తుందంటూ Nagababu మాట్లాడారు. కానీ ఆ కార్యకర్త మాత్రం దమ్ముంది కాబట్టి మహిళా కార్పొరేటర్ను గెలిపించుకున్నాము, మాకు కార్యకర్తలు ప్రజల అండ ఉంది కాబట్టి జనసేన పార్టీ ఎమ్మెల్యేని గెలిపించుకున్నామని సమాధానం చెప్పినటువంటి సందర్భంలో Nagababu అసహనం వ్యక్తం చేసి మైక్ కట్ చేయండి అంటూ పక్కన ఉన్నటువంటి నేతలను పురమాయించారు. ముఖ్యంగా విశాఖ సౌత్ నియోజకవర్గంలో జనసేన పార్టీ గెలిచినప్పటికీ అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జనసేన పార్టీ ఎమ్మెల్యేలు గెలిచినటువంటి 21 చోట్ల కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. కార్యకర్తల ఆవేదన, బాధ ఇదే అన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. వాస్తవంగా విశాఖ సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ యాదవ్ వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. ఎమ్మెల్సీగా జగన్మోహన్ రెడ్డి అవకాశం ఇచ్చారు. కానీ వంశీకృష్ణ యాదవ్ వైఎస్ఆర్సీపీని వీడి జనసేన పార్టీలో చేరారు. జనసేన పార్టీ నుంచి టికెట్ వచ్చింది. దాదాపుగా 64,000 ఓట్ల మెజార్టీతో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిపై ఘన విజయం సాధించారు. కానీ ఇప్పటికీ తెలుగుదేశం పార్టీదే విశాఖ సౌత్ నియోజకవర్గంలో ఆధిపత్యం ఉంది. ఒక రకంగా చెప్పాలంటే వంశీకృష్ణ యాదవ్ ఆవేదన, బాధ ఆ కార్యకర్త వ్యక్తపరిచాడన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. విశాఖ సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ యాదవ్ నేరుగా పవన్ కళ్యాణ్ ముందు తన బాధను వ్యక్తం చేయలేక Nagababu ముందు ఆ కార్యకర్త ఆ బాధను వ్యక్తం చేశారన్నది రాజకీయ విశ్లేషకుల వాదన. కానీ Nagababu వారిని సముదాయించకపోగా వారిపైన ఆగ్రహం వ్యక్తం చేయడం వంశీకృష్ణ యాదవ్ కూడా ఇబ్బంది కలిగిందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుల కారణంగా వంశీకృష్ణ యాదవ్ ఇబ్బంది పడుతున్నారు. ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ తన మాట చెల్లుబాటు కావడం లేదు, కార్యకర్తలకు ప్రాధాన్యత దక్కడం లేదనే ఆవేదన, బాధ అతనిలో ఉంది. కానీ అధిష్టానం ముందు బయట పెట్టలేక గమ్మున కూర్చున్నారు. కానీ కార్యకర్త ఆ ఎమ్మెల్యే బాధను ఎమ్మెల్సీ Nagababu ముందు బయట పెట్టారు. కానీ Nagababu మాత్రం అతని పైన ఆగ్రహించినటువంటి నేపథ్యం. అంటే తెలుగుదేశం పార్టీని ఎవరు పల్లెత్త మాట అనకూడదు, జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ ఆదేశాలను ఎవరు బేఖాతరు చేయకూడదు, ఎవరైనా అలా ఉంటే వారు వెళ్ళిపోవచ్చు. ఇప్పటికే పవన్ కళ్యాణ్ కూడా స్పష్టం చేశారు, ఇష్టమైన వాళ్ళు ఉండండి, కష్టమైన వాళ్ళు వెళ్ళిపోండి అంటూ మాట్లాడినటువంటి సందర్భంలో జనసేన ఫ్యూచర్ ఏంటన్నది రాజకీయ విశ్లేషకుల్లో ఒక ప్రశ్న తలెత్తుతోంది. జనసేన పార్టీ ఇదే విధంగా కొనసాగితే వచ్చే ఎన్నికల్లో జనసేన పార్టీ కనీసం ఒక సీటు కూడా గెలిచే పరిస్థితి ఉండదు. ఆ స్థాయిలో క్షేత్రస్థాయిలో జనసేన పార్టీ బలహీన పడిపోతుంది. కార్యకర్తల బలాన్ని కోల్పోతే జనసేన పార్టీ వచ్చే ఎన్నికల్లో భారీగా దెబ్బతినిపోతుంది అన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.